అప్పుడు నువ్వు ఏ పునాది వేస్తే ఆ పునాది పెద్ద ఎదిగిన వరకు ఉంటుంది అన్న విషయాన్ని చెబుతున్నాడు. వాడు తొలగిపోడు. చిన్నప్పుడు పిల్లలు పెంచేటప్పుడు తల్లిదండ్రులు వాడిని ఎలా పెంచుతారు తెలుసా? మీ నానమ్మని తిట్టు, మీ తాతయ్యని తన్ను, వాళ్ళని తిట్టు, ఏళ్ళని తిట్టు అని అంటాడు. నానమ్మని అమ్మమ్మని తన్ని తన్ని కూర్చునేటప్పటికి వాళ్ళకి వయసు అయిపోయి చచ్చిపోతారు. ఎంత వృద్ధాప్యంలో ఉన్నారు కదా, వాళ్ళు చచ్చిపోతారు. ఇప్పుడు తన్నించుకునే పొజిషన్కి వచ్చే వాళ్ళు ఎవరున్నారు నెక్స్ట్? మరి ఎంత తన్నారు, ఇలా అయిపోయింది సీను, చనిపోరు. నెక్స్ట్ తన్నేది ఎవరు ఇప్పుడు? నెక్స్ట్ తనవలసిన తల్లిదండ్రులు ఉన్నారు ఎదుర్కొంటే వాళ్ళంతటి పెద్ద ఎదిగిన తర్వాత. ఎందుకంటే నువ్వు నేర్పించావు కదా. వాక్యం ఏం చెప్తుంది? బాలుడు నడవలసిన త్రోవాడికి నేర్పించు, పెద్దవాడైనా తొలగిపోడు. చిన్నప్పుడు వాడికి ఏమంటే తన్ను తన్ను తిట్టన్నావు. ఆ తన్ను తన్ను అంటే తన్నడం నేర్చుకున్నాడు. ఇంట్లో ఉన్న వాళ్ళు తన్నాడు, చనిపోయారు. ఇప్పుడు పెద్ద ఎదిగిన తర్వాత తప్పుపోడు కదా, తల్లిదండ్రులు దాంతో కూర్చుంటాడు అన్నమాట. అప్పటి వరకు ఆడిని ఈడిని తిట్టాడు, ఇప్పుడు నిన్ను తిడతాడు. ఎందుకంటే వాడికి అలా నేర్పించావు. చిన్నప్పటి నుంచి ప్రభు బోధలు నేర్పించాలంటే ఆ మాట చెప్పేది పరిశుద్ధ గ్రంథంలో తప్ప ఇంకెక్కడ దొరకదు మనకు ఆ మాట. నీ తల్లిదండ్రులు సన్మానించు అన్నమాట. చిన్న పిల్లలకి చెప్పవలసినటువంటి బోధలు చిన్ననాటి నుంచి వారికి బోధించుకోవాలి మనం. ఈరోజు అలాంటి పరిస్థితులు లేవు కాబట్టి తల్లిదండ్రులు నడి రోడ్డు మీద విడిచిపెట్టేసే పరిస్థితి ఉంది. కాబట్టి చెబుతున్నటువంటి మాటలు జాగ్రత్తగా వినండి. ఈరోజు ప్రతి మనిషి జీవితానికి ఒక్కొక్క కారణం ఉంది. ఆ కారణం ఈ భూమి మీద పుట్టినప్పుడు దేవుని క్రియలు మనం చేస్తూ ఈ భూమి మీద మనం బ్రతకాలి. అది యవన కాలంలో మన భుజాల మీద పెట్టుకోవాలి. ఈ యవన కాలాన్ని ఈ భుజాల మీద పెట్టుకోవాల్సిన ఈ కాడిని నాకు బాల్య దశలోనే నా తల్లిదండ్రులు నాకు బోధించాలి. ఈ బోధ ఏ విషయంలో ఈ ప్యాటర్న్ తప్పుకుపోయినా వాడు మన చేతికి దొరకడు, మన చేతికి దొరకడు. కొంతమంది పిల్లలు ఉంటారండి, తల్లిదండ్రులు ఎంత భక్తిగా బ్రతికినా వాడు మూర్ఖుడిగా వాళ్ళ మాట వినడం. అలాంటి వాళ్ళ గురించి అయితే వదిలేండి గాలికి. కానీ నీ వల్ల ఫెయిల్యూర్ అయిపోయారా, ఖచ్చితంగా వారికి లెక్క అప్పగించుకొని నువ్వు ఎంత బాగా బ్రతికినా వాడు నరకానికి వెళ్ళేటప్పుడు వాడు చావుకు నువ్వే కారణంగా నిన్నే ఉత్తరవాదిగా అడుగుతాడు దేవుడు. పిల్లల్ని ఊరికనే ఇవ్వడం లేదు, పిల్లలు ఊరికనే అవడం లేదు. పిల్లలు ఇస్తున్నారంటే అర్థం ఏంటో తెలుసా? తల్లిదండ్రులుగా వారి బాధ్యతను దగ్గర పెట్టుకోవాలి. నాకు నచ్చినట్టుగా నేను బ్రతికేస్తానంటే ఒక రోజు తీర్పులోకి తీసుకొస్తారు. తల్లినైనా తండ్రినైనా నీ పిల్లల్ని ఎందుకు గాలి కుదిరేసి నువ్వు ఇదిగో నీకు నచ్చినట్టు బ్రతుకు బ్రతికేవనుకుని ఒక రోజు తాట తీసే రోజు వస్తుంది. ఆ రోజుకు సమాధానం చెప్పుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి.